జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మన శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఒకే ఒక్క స్త్రీ మన శ్రీ ఆండాల్ తల్లి. అయితే ఆండాల్ పర్వతం వంటిది అన్నారు. ఎలాగో తెలుసుకుందాం.
సాధనోపాయంచే పరమాత్మను పొందేటటువంటి ఋషులను పరమాణువుగాను, పరమాత్మ నిర్హేతుక కృప కలిగినటువంటి ఆళ్వార్లను పర్వతంగాను తెలియచెప్పారు.
పన్నిద్దరు ఆళ్వార్లలో పెరియాల్వార్లను పర్వతం వంటివారు అన్నారు. మిగిలిన ఆళ్వార్లు పరమాణువు అన్నారు. ఎలాగంటే పరమాత్మ ప్రత్యక్షం అవ్వగానే నాకు మోక్షాన్ని ఇవ్వు, నీ దగ్గరికి చేర్చుకో అని పెరియాల్వార్లు కోరక ఆయనకే మంగళాశాసనం చేశారు. పళ్ళాండు పళ్ళాండు పళ్ళాయి రత్తాండు అంటూ. కనుక పెరియాల్వార్లు పర్వతం వంటివారు, మిగిలిన ఆళ్వార్లు పరమాణువు వంటివారు. మరి ఆండాల్ తల్లిని పర్వతం వంటివారు, పెరియాల్వార్లను పరమాణువు అన్నారు. అదెలా అంటే పెరియాల్వార్లు పరమాత్మకే మంగళాశాసనం చేశారు. మరి మన ఆండాల్ తల్లి భాగవత గోష్ఠికి మంగళాశాసనం చేసింది. పర్వత స్థానంలో ఉన్నటువంటి మన ఆండాల్ తల్లి మనకు రెండు దివ్య ప్రబంధాలను అనుగ్రహించింది. మొట్టమొదటి ప్రబంధం 30 పాసురాలు కలిగినటువంటి తిరుప్పావై. మార్గజి తింగల్ మది నిరైంద నన్నాలాల్ అంటూ మొదటి పాసురంలోనే పరై తరువాన్ అని తెలియచెప్పింది. పరై అంటే మనం బాహ్యంగా అనుకునేటటువంటి వాయిద్యం కాదు, మోక్షం. తరువాన్ అంటే ఇచ్చువాడు, మోక్షాన్ని ఇచ్చువాడు అంటూ తెలియచెప్పింది. అలా 5 లక్షల మంది గోపికలతోటి అంటే భాగవతులను కలుపుకొని వ్రతాన్ని ఆచరించి మనం కూడా ఆచరించి పరమాత్మను పొందవచ్చును అని మనందరికీ తెలియచెప్పింది ఆండాల్ తల్లి. అలాగే ప్రేమ విరహంతో నాచియార్ తిరుమొజి అనేటటువంటి దివ్య ప్రబంధాన్ని 143 పాసురాలతోటి అనుగ్రహించింది. అలా అమ్మ మనకు మోక్షాన్ని ఎలా పొందాలో సిద్ధోపాయాన్ని సులువుగా సుఖతరంగా ఆ ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి గొల్లలే పొందగలిగారు. కనుక మనం కూడా ఏమీ తెలియనటువంటి అమాయకులమై పోదాం. ఎందుకంటే ఈ కల్ముషాలన్నీ మన మనస్సులో నుంచి తొలగించుకొని అమ్మ చూయించిన బాటలో నడిచి పరమాత్మను పొందుదాం
అని అమ్మను కోరుదాం.